Hi, hello friends, welcome to our YouTube channel PVC Munna Vehicles. నా పేరు మోయిజ్. నేనున్నటువంటి లొకేషన్ తెలంగాణ రాష్ట్రం, ఖమ్మం జిల్లా, ఖమ్మం పట్టణంలో మన M&M కార్స్ కార్ బజార్లో అయితే ఉన్నానండి. సో ఫ్రెండ్స్, ఈరోజు సెకండ్ డెలివరీ అనమాట. ఈ కార్ సంబంధించి ఫస్ట్ కార్ ఒకటి ఆల్రెడీ విజయవాడ వాసులకి XUV 500 అనేది ఈరోజు మార్నింగ్ డెలివరీ చేయడం జరిగింది. సెకండ్ డెలివరీ చేస్తున్నాం. సెకండ్ కార్ వచ్చేసి 2014వ సంవత్సరం అండి. 2014వ సంవత్సరం, జీ వర్షన్ అండి. ఈ వెహికల్ వచ్చి జీ వర్షన్ లో 7 సీటర్, 1,35,000 తిరిగినటువంటి ఈ కార్ కంప్లీట్ గా షోరూమ్ ట్రాక్ తో అయితే ఉంది. 1,35,000 driven అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి ఈ కార్ని మనం ఈ రోజు అయితే సేల్ చేయడం జరిగింది. అది కూడా కేవలం అంటే కేవలం 7,25,000 రూపాయలకు మాత్రమే. ఓన్లీ 7,25,000 మాత్రమేనండి ఫ్రెండ్స్. కార్ కండిషన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఆర్ వెహికల్ అండి. ఇది వచ్చి హర్యానా HR 26 CJ 5219 registration గల ఈ కార్ని మనం ఈరోజు మన ఎదురుగా ఉన్నటువంటి సార్ ఎవరైతే ఉన్నారో, సార్ వచ్చేసి అశోక్ కుమార్ గారండి. అశోక్ కుమార్ గారికి 7,25,000కైతే సేల్ చేయడం జరిగింది. కారు బయట నుంచి ఎంత నీట్గా కనబడుతుందో, సేమ్ లోపల కూడా ఇంటీరియర్ అయినా కానీ, ఎక్స్టీరియర్ అయినా కానీ, మెయింటెనెన్స్ కానీ అదే విధంగా అంతే నీట్గా మెయింటైన్ ఉందండి. టైర్లు కూడా చూసుకున్నట్లయితే almost all brand new tyres అయితే ఉన్నాయి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే very very well maintain, immaculate కండిషన్లో అయితే కార్ ఉందండి. చాలా రేర్గా అయితే ఇంత మంచి కండిషన్ ఉన్నటువంటి కార్స్ అయితే రావడం జరుగుతుంది. ఇన్నోవాలో ఏమవుతుందంటే మోస్ట్లీ ఎక్కువ డ్రివెన్ అయి ఉంటాయండి ఇన్నోవాస్. లెస్ డ్రివెన్ ఇన్నోవాస్ దొరకడం అంటే చాలా అంటే చాలా రేర్. 2014 vehicle 1,35,000 అంటే వెరీ రీజనబుల్ రీడింగ్ అండి అది. కార్ చూసుకున్నా కానీ కండిషన్ అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఫిట్ అండ్ ఫైన్ అయితే ఉందండి. సో ఇది వెహికల్ డీటెయిల్స్ అండి. ఇంకా పేపర్ డీటెయిల్స్ పరంగా చూసుకున్నట్లయితే కార్ వచ్చి హర్యానా రిజిస్ట్రేషన్ అండి. యాక్చువల్గా హర్యానా 26, HR 26 registration. హర్యానాలో పేపర్స్ అనేవి చాలా అంటే చాలా డిలే అయితే జరుగుతుంది. మనం సార్కి అయితే మాక్సిమం 90 డేస్ అయితే టైం అయితే చెప్పడం జరిగింది. విత్ ఇన్ 90 డేస్లో వస్తే త్వరగానే అయితే ఎన్ఓసి రావడం జరుగుతుంది. If in case late అయినా కానీ మనం 90 డేస్ అనేది ముందుగానే సార్ దగ్గర సమయం తీసుకోవడం జరిగింది. ఈ టైంలోగా ఈ టైం మనము సార్కి ఎన్ఓసి ప్లస్ ఇన్వాయిస్ అనేది తీసుకొచ్చి సార్ అశోక్ కుమార్ గారికి అయితే అందజేయడం జరుగుతుంది. ఫర్దర్గా లైఫ్ ట్యాక్స్ అయితే సార్ పే చేసుకుంటారండి. ఇకపోతే ఈ రోజు తారీఖు చూసుకున్నట్లయితే 31వ తారీఖు అండి, మార్చి నెల, 2024వ సంవత్సరం ఫ్రెండ్స్. సమయం వచ్చేసి దాదాపు మధ్యాహ్నము 1 గంట అయితే కావస్తుంది. 1 ఓ క్లాక్ అండి ఆఫ్టర్నూన్. ఈ టైం వరకు ఈ డేట్న ఈ వెహికల్ మీద, ఈ రిజిస్ట్రేషన్ కార్ మీద ఎటువంటి పెండింగ్ చలాన్లు ఉన్నా, ఎటువంటి కేసులు కానీ, ఇతరత్ర సమస్యలు కానీ ఉన్నట్లయితే అది కంప్లీట్గా కార్ సేల్ చేసినటువంటి మా M&M కార్స్ వారి బాధ్యత అయితే ఉంటుంది. ఇక మీదట సార్కి అయితే వెహికల్ అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. సో వెహికల్ అయితే సార్ దగ్గర ఉంటుంది. ఇక మీదట వెహికల్ మీద ఎటువంటి చలాన్లు వచ్చినా, ఇతరత్ర సమస్యలు ఏమైనా ఉన్నా, కేసులు కంప్లీట్గా ఇతరత్ర ఏమైనా వచ్చినా కానీ కంప్లీట్గా కార్ కొన్నటువంటి సార్ అశోక్ కుమార్ గారి బాధ్యత అయితే ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్ కార్ డీటెయిల్స్ వచ్చేసి.
కార్ చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఇట్లాంటి ఇన్నోవానే మన దగ్గర ఇప్పుడు ఇది జీ వర్షన్ ఒకటి ఉంది. విత్ ఇన్ 2 డేస్లో జెడ్ వర్షన్ కూడా ఇంకోటి రావడం జరుగుతుంది. వెరీ వెరీ లెస్ డ్రైవర్ అండి ఆ వెహికల్ కూడా. సో మీకు కూడా దాని గురించి డీటెయిల్స్ కావాలన్నా, ఇంకా ఏ వెహికల్ డీటెయిల్స్ కావాలన్నా మా డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్స్కి అయితే కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే కార్కి సంబంధించినటువంటి కీస్ అయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. ఈ కీస్ ప్లస్ వెహికల్కి సంబంధించినటువంటి complete document set sir Ashok Kumar గారికి అందజేస్తూ అలాగే కంగ్రాచులేషన్స్ అయితే చెప్తామండి. సార్ అశోక్ కుమార్ గారు, congratulations sir.
Thank you అండి. చాలా మంచి కారు ఇచ్చారు.
Thank you so much sir. Once again మీకు మనస్ఫూర్తిగా మా M&M cars వారి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కారు తీసుకొని మీరు మీ ఫ్యామిలీ ఎక్కడికి వెళ్ళినా మీకు అంతా శుభం జరగాల, అంతా మంచి జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా PVC Munna channel plus మా M&M cars వారి తరపున మరొకసారి మీకు కంగ్రాట్స్ సార్. సో ఇదండి సార్ అశోక్ కుమార్ గారిని 1 మినిట్ వారు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది వారి మాటల్లో వారి అభిప్రాయం అడిగి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
నా పేరు అశోక్ కుమార్ అండి.
అశోక్ కుమార్ గారు. అశోక్ కుమార్ గారు, సార్ ఎక్కడి నుంచి రావడం జరిగింది?
కోనసీమ జిల్లా రావులపాలెం అండి.
కోనసీమ జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అండి. కోనసీమ జిల్లా రావులపాలెం నుంచి అయితే సార్ అయితే మన దగ్గరికి రావడం జరిగింది. సార్ మీకు ఎలా తెలుసు మా గురించి? ఎవరైనా చెప్పారా? ఎలా మీరు చూసారా? ఎట్లా?
అంటే ఫ్రెండ్స్ ద్వారా తెలిసిందండి.
ఫ్రెండ్స్ ద్వారా చూసారు, తెలిసారు.
అంటే ఖమ్మంలో ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ద్వారా తెలిసింది.
ఓకే, వాళ్ళు రికమెండ్ చేశారు, యూట్యూబ్ ఛానల్ని చూశారు.
తర్వాత యూట్యూబ్లో చూసి చూసి నేను చాలా వెహికల్స్ వీడియోస్ చూశానండి. మన మున్నా గారు తీసినవి.
ఓకే,
ఇన్స్పెక్షన్ అనేది చాలా పక్కాగా చేస్తున్నారు, చూశాను. ఆ విషయంలో మాత్రం చాలా నచ్చింది నాకు.
thank you. Okay okay.
దాని ద్వారా చూసి నేను ఇన్స్పైర్ అయ్యి చూసి కాల్ తీసుకోవడం.
వెహికల్ మీరు నాకు తెలిసి ఇప్పుడు దాకైతే వెహికల్ మీరు చూడలేదు.
అసలు చూడలే, అసలు ఓన్లీ వీడియోలో చూసే నేను డబ్బులు వేసాను అకౌంట్కి.
మీరు ఓన్లీ వీడియోలో ఈ వెహికల్ అనేది మన దగ్గర చూసి కంప్లీట్ గా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనేది చేశారు.
బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఫుల్ అమౌంట్ వేసిన తర్వాత నేను ఈరోజు వచ్చాను మార్కెట్.
డెలివరీకి జస్ట్ సార్ వచ్చి ఢిల్లీ నుంచి వెహికల్ మన దగ్గరికి వచ్చింది. డెలివరీ తీసుకోవడానికి సార్ అయితే మన దగ్గరికి వచ్చారు. వచ్చి ఇప్పుడే చూసారనమాట.
ఓన్లీ మున్నా గారి గుడ్ will మీద తీసుకుంటాను. అసలు నేనైతే ఇంకా వేరే ఆలోచన అయితే నేను ఏం పెట్టుకోలే.
Thank you అండి,
ఆ నమ్మకం మీదే బండి తీసుకోవడం జరిగింది.
Thank you so much అండి. సో మీరు ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేశారో సార్, ఇక్కడికి వచ్చి చూసుకున్న తర్వాత వెహికల్ మీ అంచనాకి తగ్గట్టుగా అలాగే ఉందా?
అలాగే ఉంది, అలాగే ఉంది, అలాగే ఉంది, పర్ఫెక్ట్గానే ఉంది, అన్ని తేడా లేదు.
పర్ఫెక్ట్ గా ఉందా? Thank you అండి, thank you so much. So చూసారు కదా, కస్టమర్స్ యొక్క మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాకే మాకు ఇంకా బూస్ట్ అండి. మీ ఏమంటారు, మీ ఆశీర్వాదం, మీ అభిమానమే మాకు ఇక శ్రీరామ రక్ష అనుకోవాలా. అన్ని విధాలుగా మీరు ఇదే విధంగా మాకు సపోర్ట్ చేస్తుండండి. ఇదే విధంగా మేము కూడా ఇంకా మరిన్ని మంచి వెహికల్స్ మీకు, మీరు ఏ విధంగా అయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారో మీ అంచనాలకి ఏమాత్రం తగ్గకుండా మీ ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవుతూ అదే విధంగా క్వాలిటీ వెహికల్స్ మరిన్ని మేము కూడా తీసుకొచ్చి ఇవ్వడానికి అయితే మీకు ప్రయత్నిస్తాం ఫ్రెండ్స్. సో ఇదండి ఈనాటి వీడియో. ఇలాగే ఎల్లవేళలా మీ ప్రేమాభిమానాలు, మీ ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటూ, అలాగే మీరంతా బాగుండాలని కోరుకుంటూ మీ తమ్ముళ్ళ Moiz Sheikh and Munna. Thanks for watching friends, signing off. Thank you so much. ఒకసారి వీడియో అనేది వెహికల్ మీకు లాస్ట్లో చూపించేసి క్లోజ్ చేస్తానండి ఒకసారి.
చూడండి friends, vehicle HR registration vehicle అండి. చాలా అంటే చాలా నీట్గా, ఎక్కడ కూడా బ్యానెట్ మీద అయినా కానీ బంపర్ మీద అయినా కానీ ఎక్కడ కూడా ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. టైర్స్ కూడా బ్రాండ్ న్యూ కండిషన్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. చాలా అంటే చాలా వెల్ మెయింటైన్ ఉందండి. ఏ గ్లాస్ ఏ డోర్ అయితే వెహికల్కి చేంజ్ అవ్వలేదు. కంప్లీట్గా కంపెనీతో వచ్చినటువంటి గ్లాసెస్ కానీ ప్యానల్స్ కానీ అయితే ఉన్నాయండి. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా చూసుకున్నట్లయితే మనము ఇదే విధంగా ఫుట్ రెస్ట్ వగేరా కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నాయి. టైర్స్ కూడా చూడొచ్చండి, గ్రిప్ చాలా అంటే చాలా పర్ఫెక్ట్ కండిషన్లో సీల్ టైర్స్ లాగా ఉన్నాయి. అలాగే బ్యాక్ సైడ్ కూడా చూసుకున్నట్లయితే రియర్ బంపర్ కూడా ఇన్స్టాల్ చేసి ఉంది. చూడొచ్చు ఫ్రెండ్స్, 2.5 G variant అనమాట, 7 సీటర్ ఇది. చాలా అంటే చాలా జెన్యున్ కండిషన్లో ఉంది. రూఫ్ కూడా చూడండి, ఎక్కడ ఎటువంటి డెంట్స్ కానీ ఎటువంటి వర్క్ అయితే జరిగింది లేదు. చాలా అంటే చాలా జెన్యున్ కండిషన్లో ఉందండి. వెహికల్ కూడా చూడొచ్చు ఫ్రెండ్స్. లాస్ట్ రో సీట్స్ అయితే ఫోల్డ్ చేసి ఉన్నాయండి. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే కింద కూడా మ్యాటింగ్, అలాగే మధ్యలో మిడిల్ సీట్స్ కూడా బకెట్ సీట్స్, అలాగే లోపల ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ టచ్ స్క్రీన్ కూడా ఇన్స్టాల్ చేసి ఉందండి. చాలా వెల్ మెయింటైన్ అండి వెహికల్ వచ్చేసి. అలాగే మిడిల్ రో సీట్స్ చూసుకున్నా కానీ బకెట్ సీట్స్ అండి, క్యాప్టెన్ సీట్స్ అయితే ఈ వెహికల్కి రావడం జరిగింది. సీట్ కండిషన్ చూడండి అండి, సీట్ కవర్స్ కండిషన్ చూసుకున్నా కానీ వెహికల్ ఎంత జాగ్రత్తగా మెయింటైన్ చేశారు, ఎంత బాగా మెయింటైన్ చేశారని తెలిసిపోతుంది. 100కి 100 శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉంది. అదేవిధంగా ఫ్రంట్ రో చూసుకున్నా కానీ చాలా అంటే చాలా జెన్యున్ కండిషన్లో సీట్ కవర్స్ దాదాపు 100కి 90 నుంచి 100 శాతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చండి. అలాగే చూడండి, స్టీరింగ్ కూడా ఎక్కడ ఎటువంటి వర్క్ అయితే జరిగింది లేదు. టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా ఇన్స్టాల్ చేసి ఉందండి. అలాగే 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ చూసుకున్నట్లయితే గేర్ లాక్ కూడా ఈ వెహికల్కి అయితే రావడం జరిగింది. ఇంటర్ కూలర్ వెహికల్ అండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, టొయోటా ఇన్నోవా 2014వ సంవత్సరం జీ వర్షన్ 1,35,000 తిరిగిన ఈ వెహికల్ ని మనం కేవలం అంటే కేవలం 7,25,000 రూపాయలకు సేల్ చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని వెహికల్స్ మీకు కావాలన్నా, లేకుంటే మీరు మెచ్చేటటువంటి, మీరు కోరేటటువంటి ఎనీ వెహికల్ మీకు కావాలనుకున్నా డిస్క్రిప్షన్లో ఇచ్చిన మా నెంబర్స్కి అయితే కాంటాక్ట్ చేయండి. దగ్గరలో ఉన్నట్లయితే మన M&M కార్స్కి అయితే విజిట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరొక్కసారి ఎల్లవెల్లలా మీ ఆశీస్సులు మాపై ఉండాలని కోరుకుంటూ మీ తమ్ముళ్ళ మోహిష్ షేక్ and Munna. Thanks for watching, signing off.